తెలుగువారి number 1 choice Telugu matrimony.
Hi viewers, welcome to Aadhan మరోకోణం. నేను మీ ప్రసాద్. వెన్నుపోటు ప్రోగ్రాంలో రోజా ఫుల్ కామెడీ. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా నేను చెప్పే విషయాలన్నీ కూడా చాలా జాగ్రత్తగా వినండి. ఎందుకంటే వీళ్ళ యొక్క మేధావితనం ఏంటి, వీళ్ళ యొక్క అనుభవం ఏంటి అనేది అంతా కూడా ఈ వీడియోలో తెలియజేస్తా. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే వైసీపీ ఏదైతే ప్రతిష్టాత్మకంగా ఒక సంవత్సరం అయింది కదా కూటమి ప్రభుత్వం వచ్చి, సో ఈ నేపథ్యంలోనే వాళ్ళు ఒక ప్రోగ్రాంకి నాంది పలికారుగా, ఏదైతే వెన్నుపోటు దినం అని చెప్పేసి. ఈ నేపథ్యంలోనే ఆయా మాజీ మంత్రులు కావచ్చు, మాజీ ఎమ్మెల్యేలు కావచ్చు, వీళ్ళందరూ పలు ప్రాంతాల్లో ఈ యొక్క నిరసన కార్యక్రమాలు చేపట్టారు. అయితే కార్యక్రమం ఆ ర్యాలీలు పూర్తి చేసుకున్న తర్వాత ప్రెస్ మీట్లు పెడతారు కదా, ఆ ప్రెస్ మీట్లు పెట్టి మాట్లాడినప్పుడే వీళ్ళ యొక్క మేధావితనం బయటపడతా ఉంటుంది. ప్రధానంగా మహిళా మంత్రిగా చేసినటువంటి రోజా గారు, మరి ఆవిడ ఆలోచన విధానం ఏంటో, ఆవిడ మేధావితనం ఏంటో ఇప్పుడు నేను చెప్పే దాన్ని బట్టి మీరే అర్థం చేసుకొని ఖచ్చితంగా మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇక సరే, రాజకీయపరమైన అంశాల అది మనకు సంబంధం లేదు, కానీ ప్రజలకు సంబంధించిన మాట్లాడే విషయాలు ఉన్నప్పుడు కొంచెం జాగ్రత్తగా మాట్లాడాలిగా. ఎన్నికల ఫలితాలు వచ్చిన రోజే నిన్న ఈవిడ ఆ ఎన్నికల ఫలితాల గురించి ఏం మాట్లాడారో ఆ దాంట్లో ఒకసారి మీరే వినండి.
కానీ ఈ రాష్ట్ర ప్రజలు ఎలా నమ్మి మోసపోయారు, అలాగే ఈవీఎంలతో వీళ్ళు ఎలా మ్యానిపులేట్ చేసి ఈరోజు 60,000 90,000 అంటూ అసలు ప్రజలు ఓట్లైన నాయకులంతా గాల్లో గెలిచిపోయిన గాలిగాళ్లే ఎక్కువగా ఉన్నారు ఈ రాష్ట్రంలో. ప్రజలు, రైతులు, మహిళలు కూడా జగన్ గారే ఇచ్చినప్పుడు చంద్రబాబు నాయుడు, లోకేష్, పవన్ కళ్యాణ్ ఇస్తారేమో, పవన్ కళ్యాణ్ చెప్పిన మాటలు నమ్మి చాలా మంది ఓట్లు వేయటం కూడా జరిగింది. కానీ ఈరోజు చూస్తే సూపర్ 6 చేస్తామన్న చంద్రబాబు నాయుడు సూపర్ 6 చేశాడా అని అడుగుతున్నాను. అన్నిటికీ వెన్నుపోటు పొడిచింది నిజం కాదా అని అడుగుతున్నా.
విన్నారు కదా, ఈవీఎంలు మ్యానిపులేట్ చేశారు అని చెప్పేసి అంటున్నారు. సో ఈవీఎంలు మ్యానిపులేట్ చేసేసుకుని గెలిచారు అన్నారు. అసలు మినిమం కామన్ సెన్స్ ఉన్న ఏ వ్యక్తి అయినా సరే ఈ పదం వాడతారా? అలా వాడే లెక్క అయితే ఇదే ఈవీఎంల ద్వారా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డిని కూడా పక్కన పెట్టచ్చుగా. ఇప్పుడు పులివెందుల్లో జగన్మోహన్ రెడ్డి కూడా ఓడిపోయాడని చెప్పేసేవాళ్ళుగా. వీళ్ళని ఓడించడానికి ఈవీఎంలు కావాలా అంటే ప్రజాస్వామ్యంలో ప్రజల తీర్పును కూడా అవమానకరంగా, హేళనకరంగా మాట్లాడుతున్నారు అంటే వీళ్ళ విజ్ఞత ఏ ఏ రేంజ్లో ఉందో అర్థం చేసుకోవాలి ఒకటి.
రెండు, అసలు అప్పుడు అధికారంలో ఉంది ఎవరు ఎన్నికల సమయంలో? ఆపద్ధర్మ ప్రభుత్వం, ఆపద్ధర్మ ముఖ్యమంత్రి ఎవరు? జగన్మోహన్ రెడ్డి. రాష్ట్రానికి ఈవీఎంలకి ఏమైనా సంబంధాలు ఉంటాయా? ఉండవు. రెండు సంబంధాలు ఉంటే ఎవరికి ఉంటుంది? కేంద్ర ప్రభుత్వాలకు ఉంటాయి. మరి కేంద్రంలో అధికారంలో ఉంది ఎవరు? BJP. మరి BJP ని ఎప్పుడైనా సరే డైరెక్ట్గా ఓపెన్గా మాట్లాడేంత దమ్ము ధైర్యం ఏ ఒక్క వైసీపీ నాయకుడి కన్నా ఉందా? అసలు అంతెందుకు, వైసీపీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారికే లేదు. ఏదైనా ఉంటే చంద్రబాబు నాయుడు వారు ఒక్కరినే టార్గెట్ చేస్తాడు కానీ పవన్ కళ్యాణ్ కానీ లేదా BJP ని కానీ పన్నెత్తి మాట అంటారా అనేంత ధైర్యం చేయగలడా? చేయలేడు. కానీ మన నోటికి ఏదొస్తే అది మాట్లాడతాం అన్నట్టుగా ఇప్పుడు రోజా ఏం చెప్తున్నారు ఏంటి, ఈవీఎంలు మ్యానిపులేట్ చేసేసారన్నారు. రైట్, సరే, తోసేస్తే ఈవీఎంల మీద తోసేయాలి ఒకటి. ఇక్కడ ఈవిడ మేధావితనం ఇంకా బయటపడింది. ఆ తర్వాత వర్షంలో ఏం చెప్పారంటే, అక్కడక్కడ కొన్ని చోట్ల అంటే లోకేష్ గారిని, చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని నమ్మి ఏదో ఆ హామీల కోసమని ఓట్లు వేశారంటారు. ఈ రెండు కాంట్రడిక్టరీ స్టేట్మెంట్స్ కాదా? ఒకటి, వీళ్ళ నమ్మన్నా ఓట్లేయాలనే దాని మీద నిలబడాలి, లేదు ఈవీఎంలు మ్యానిపులేట్ చేశారనే మాట మీదన్నా కట్టుబడాలి. రెండు ఎలా సాధ్యపడతాయి? అది వైసీపీ వాళ్ళకే సాధ్యపడుతుంది. వాళ్ళ మేధావితనం అంటే ఆ రేంజ్లో ఉంటుంది. ఈయనే కాదు, వాళ్ళ నాయకుడే అలా మాట్లాడుతూ ఉంటాడు. అసలు జూన్ 4వ తేదీని వెన్నుపోటు దినం అంటే ఏంటి? అది ప్రజా తీర్పు వెలువడించిన రోజున వీళ్ళందరూ కూడా వెనకమాల పడి వెళ్ళారు. మరలా ఇక్కడ చూడండి, ఆ కార్యక్రమం కూడా చాలా వినూత్నంగా ఉంది. రెండు చెవుల్లో రెండు పువ్వులు పెట్టుకొని ఆ వెనకాల ఒక టీమును పెట్టేసి మొత్తం అది ఎట్లాగుంది అంటే నేను చెప్పను, మీరు కామెంట్లు పెట్టుకోండి. సో ఆ రకంగా ఈ రోజా గారు మాట్లాడే మాటలు పదే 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 వీళ్ళ మీద అక్కసు వెళ్ళగక్కడం తప్ప ఇంకేమైనా ఉందా? ఏది నగరే నియోజకవర్గంలో రోజా గారిని ఓడియడానికి ఈవీఎంలు మ్యానిపులేట్ చేయాలంట. అసలు సర్వసాధారణ వ్యక్తి ఎవరు పోటీ చేసినా అక్కడ ఖచ్చితంగా రోజా పైన గెలుస్తారు అని చెప్పేసి నేను సర్వే చేసినప్పుడు కూడా చెప్పారు. అంతెందుకు, ఇదే నగర నియోజకవర్గంలో ఈవిడ గెలుపొందిన 2 సార్లు కూడా 2014 కావచ్చు, 2019 కావచ్చు. సరే, 14లో ఎదురుగాల్లో గెలిచింది ఏదో ఒక 1000 ఓట్లు 1500 ఓట్లు. మరలా అనుకూలమైన గాలి వచ్చినప్పుడు, పార్టీ గాలి వీచినప్పుడు ఎన్ని వందల తేడాతో గెలిచింది అప్పుడు? అప్పుడు కూడా ఈడిస్తే 2000 లేవు మెజార్టీ ఆమెకి. మొన్న ఓడిపోయినప్పుడు 45,004 ఓట్ల తేడాతో ఓడిపోయింది. ఈవిడి కంటే మళ్ళీ ఈవిడ ఓడించడానికి ఈవీఎంలు మ్యానిపులేట్ చేశారన్నారు. అనండి, కేంద్రంలో ఉన్న BJP పెద్దలు అనండి, ఈవీఎంలు ఇట్లా మ్యానిపులేట్ చేస్తున్నారు అని చెప్పేసి. అయితే ఇక్కడ ఇంకా కొన్ని ఆసక్తికరమైన అనుమానాలు కూడా లేవనెత్తడానికి అవకాశం ఉంది. ఇటీవల కాంగ్రెస్ పార్టీకి వైసీపీకి మధ్య మంతనాలు బాగా జరుగుతున్నాయి. సో ఈ నేపథ్యంలోనే ఏదైనా జరగవచ్చు అనే స్కోప్ ఉంది. అందుగురించే డైరెక్ట్గా BJP అనే దాన్ని టార్గెట్ చేయలేక ఈవీఎంలు అవి ఇవి అని అంటున్నారా అని కూడా కొంతమంది రాజకీయ విశ్లేషకులు నాతో పాటు ఆ అభిప్రాయాన్ని పంచుకున్నారు. సరే, ఈ విషయం ఎలా ఉంచండి. మరి ఇప్పుడు ఈ ఈవీఎంలు అవి ఇవి అని మాట్లాడారు కదా, మరి ఏదైతే ఈ యొక్క రోజా గారు మాట్లాడిన మాటల్లో BJP అధ్యక్షులు అంటే BJP రాష్ట్ర అధ్యక్షులు కావచ్చు, కేంద్రంలో ఉన్న పెద్దలు కావచ్చు, ఖచ్చితంగా వీటిని మీరు అండర్లైన్ చేసుకోవాలి. ఎందుకంటే వీళ్ళు అవకాశం ఉన్నప్పుడల్లా పదే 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 ఏం చెప్తున్నారు, ఈవీఎంలు ఈవీఎంలు అంటే అది కేంద్రంలో ఉన్న పెద్దలను కావచ్చు, ఎలక్షన్ కమిషన్ కావచ్చు అవమానించినట్లుగానే భావించాలి. సో ఎలక్షన్ కమిషన్ కూడా దీనిపైన స్ట్రాంగ్గా రియాక్షన్ ఇవ్వాలి. ఇవ్వకపోతే వీళ్ళు నోటుకు వచ్చినప్పుడల్లా ప్రెస్ మీట్లు పెట్టేసి ఇష్టం వచ్చినగా అట్లుగా ఇట్లా ప్రజా తీర్పును అవమానించేలాగా మాట్లాడుతుంటే ఇంక దీన్ని బట్టి ఏమైనా అర్థం చేసుకోవాలి. వీళ్ళు గెలిచినప్పుడేమో ఈవీఎంలు బ్రహ్మాండంగా పనిచేస్తాయి, వీళ్ళు ఓడిపోయేసరికి ఈవీఎంల్లో మ్యానిపులేట్ చేశారులే. అలాగే ఉంటాయి. ఇక మనకి అనుకూలమైన ఫలితాలు వచ్చినప్పుడేమో బ్రహ్మాండం అని, మనకి చేదు మిగిల్చేసరికేమో ఈ రకమైన మాటలు మాట్లాడతాం అనేది ఇక వాళ్ళ విజ్ఞతకి వదిలేయాలి. ఇది ఎట్లా ఉంటుందంటే వంకలమ్మ డొంక పట్టుకు తిరిగిందంట, ఆ తరహాలో ఉంది వీళ్ళకి. వీళ్ళ పరిపాలన చేతకాక, వీళ్ళ విధానం ప్రజలకు నచ్చక సాసి కొడితే ఈవీఎంలు మ్యానిపులేట్ చేశారు అని చెప్పేసి అన్నారు. ఇదంతా ఒక ఎత్తు. ఇంకో ట్విస్ట్ చెప్పమంటారా? రోజా మాట్లాడిన ఆణిముత్యాల్లో జగన్మోహన్ రెడ్డి గారి లాగా గొప్పగా పరిపాలించండి కుదిరితే మీరు, లేదా అంతకంటే గొప్పగా పరిపాలించండి. పమ్మో పొరపాటున జగన్మోహన్ రెడ్డి గారితో చంద్రబాబు నాయుడు గారి పరిపాలన పోల్చొద్దండి. అందులో డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు. వాళ్ళ కూటమి ప్రభుత్వంలో అసలు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంతో ఎట్టి పరిస్థితుల్లో పోల్చకూడదు. అంత గొప్పగా ఎవరు పరిపాలించలేరు. ఎందుకంటే ఒక డ్రైవర్ని హత్య చేసి డోర్ డెలివరీ చేసేంత ఘనత కావచ్చు, ఒక డాక్టర్ని రోడ్డు మీద పిచ్చోడని ముద్ర చేసే హత్య ఇది కావచ్చు, ఒక ఎంపీని అర్ధరాత్రి కిడ్నాప్ చేసి మరీ హాస్పిటల్లో ట్రీట్మెంట్ ఏది థర్డ్ డిగ్రీ ఇప్పించడం కావచ్చు, ఇలా చాలా ఉంటాయి. అలాగే ఒక ఎమ్మెల్యే వెళ్ళి ప్రతిపక్ష నాయకుడు ఇంటిపైన చేసే దాడి కావచ్చు, ఇట్లా చెప్పుకుంటూ పోతే చాలా స్టోరీలు ఉంటాయి. సో వీటన్నింటిని అంత గొప్పగా పరిపాలించే పరిపాలన అయితే మాత్రం అసలు ఈ చంద్రబాబు నాయుడు గారి నుంచి పవన్ కళ్యాణ్ గారి నుంచి మాత్రం ఎక్స్పెక్ట్ చేయొద్దామా రోజా గారు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనా తీరును చూశారు, ఏ విధంగా ఉంటారు ఏంటి. ప్రతిపక్ష నాయకులే కాదు, సామాన్యుడైనా సరే ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోస్ట్ పెడితే ఇమ్మీడియట్గా ఆ జీవో చుట్టుపక్కల తిరుగుతూ ఉంటుంది. ఆ పటా సినిమాలో 801 లాగా ఎప్పుడు ఎప్పుడు మాట్లాడేటప్పుడు చేసుకెళ్ళిపోతారన్నమాట. ఆ తరహాలో ఎవరు నోరు తెరవలేని ఇది. అదే నిన్న నిరసన కార్యక్రమాలు చేపట్టారు కదా అన్ని చోట్ల, ఎన్ని చోట్ల పోలీసులు అరెస్ట్ చేశారు వీళ్ళని? అదే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఏ ఒక్కరినైనా కనీసం నిరసన తెలిపే పరిస్థితి ఉందా? ప్రభుత్వ ఉద్యోగులు, అది కూడా టీచర్లు, ప్రభుత్వ టీచర్లు విజయవాడలో ధర్నాకి దిగుతుంటే నక్సలైట్లను వెతికినట్లుగా వాళ్ళ ఐడి కార్డులు ఏంటి, అదేంటి, ఇది ఏంటి అని బస్సులు, రైల్వే స్టేషన్లు ప్రతి చోట జల్లెడ పట్టారే. అమ్మ అంత గొప్ప పరిపాలన మాత్రం చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ససేమిరా చేయలేరు. మీరు ఎక్స్పెక్ట్ చేయొద్దు. ఏదైనా ఉంటే వాళ్ళ ఇదికి తగినట్టుగా వాళ్ళు ఆఫ్కోర్స్ మీరు పెట్టినట్టుగా సంక్షేమ పథకాలు వాటిని బటనొక్కుడు కార్యక్రమాలు అనేవి కొంత డిలే అవ్వచ్చు, కానీ వీళ్ళు డెవలప్మెంటు, రాజధాని, స్టీల్ ప్లాంటు వగైరా వగైరా ఇవన్నీ కూడా ఉన్నాయి. రోడ్లు మర్చిపోయి, రోడ్లు అంటే గుర్తొచ్చింది, రోజా గారు రోడ్ల గురించి మాట్లాడారండి. మామూలుగా రోడ్లు అంటే బ్రహ్మాండంగా వేశారంట. అమ్మో నిజం, మరి రోడ్లు బ్రహ్మాండంగా వేశారు, మద్యం పాలసీ సూపర్గా ఉంది, ఇసుకను దోచేశారని ఇప్పుడు అంటున్నారు, ఇసుకను దోచేశారు, మద్యం మీద దోచేశారని చెప్పేసి ఇదంతా మాట్లాడుతుంటే అసలు ఇదంతా అక్కడ జరిగింది కాదా? సో అవన్నీ ఇప్పుడు పేరు మార్చేసి వీళ్ళు ఇష్టానురీతిగా మాట్లాడుతున్నారని చెప్పి జనాలు నవ్వుకుంటారన్న ఆలోచన ఉండాలి కదా. మనం మాజీ మంత్రిగా చేసాం, వేరేలాగా కాదు, ఈవీఎంలు పనిచేసి ఈ రకం చేయటం అని ప్రజల్ని అవమానిస్తే చివరికి మరి నాకు తెలిసి అయితే ప్రజలు ఇట్లాంటివన్నీ కూడా దృష్టిలో పెట్టుకుంటే భవిష్యత్తు అనేది అంధకారమయంగా మారిపోబోతుంది అని నేను మాత్రం స్పష్టంగా అర్థం చేసుకోవచ్చు. మరి చూద్దాం, ఇప్పటికైనా వీళ్ళు మారతారా, మారకుండా ఉంటారా, ఇదే పందాలు నడుస్తారా? ఈ ఎంతకాలం వెళ్ళినా కానీ ఈవీఎంలు ఈవీఎంలు అనే పాత పాటల పాచింతకాయ పచ్చళ్ళలాగా ఇదే కొడతా ఉంటారా ఏంటి అనేది చూద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా రోజా ఏదైతే జబర్దస్త్ కామెడీ నిన్న అదేదో ఉంది కదా ప్రోగ్రామ్, అదేంటంటే వెన్నుపోటు దినం అని చెప్పేసి చేశారు కదా, ఆ చేసిన కామెంట్లపైన మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. Thank you.